హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మనం డేట్ చూసినట్టయితే ఈరోజు 23వ తేదీ ఏప్రిల్ 2025 అండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఢిల్లీలోని ఆజాద్పూర్ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి చెనిక్కాయలు అంటే 22వ తేదీ మరియు 23వ తేదీ యొక్క ధరలు అయితే తెలుసుకుందామండి. మరి ముందుగా నిన్నటి రోజు అంటే 22వ తేదీ ఏ విధంగా వెళ్ళాయో ఢిల్లీ మార్కెట్లో తెలుసుకుందాం. నిన్నటి రోజున మార్కెట్కి అయితే 1070 టన్నులు అయితే చీనికాయలు అయితే రావడం జరిగిందండి ఢిల్లీలోని ఆజాద్పూర్ మార్కెట్కి అయితే. మరి అక్కడ రేట్లు కనుక చూసినట్టయితే అన్ క్వాలిటీ ఉంటే మాత్రం 10 నుంచి 15 వేలలోపు అయితే వెళ్ళడం జరిగిందండి. మంచి క్వాలిటీ ఉంటే మాత్రమే 15-20 నుంచి అయితే ఎక్కువగా మొదలయ్యాయి. 15-20 నుంచి ఎక్కువగా మొదలై 25, 27, 30, 35 దాకా అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లు ఏంటి, మంచి క్వాలిటీ ఉండే షైనింగ్ ఉన్న కాయలు ఏంటి అంటే 35 నుంచి మొదలై 37, 38, 40, 42 వేల వరకు అయితే సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగిందండి నిన్నటి రోజున. మరి ఈ రోజు ఏమైనా చేంజెస్ ఉన్నాయంటే ఈ రోజు అయితే మార్కెట్కి అయితే ఎక్కువగా కాయలు రావడం జరిగిందండి. 1300 టన్నుల దాకా అయితే కాయలు అయితే రావడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఏమైనా రేట్లు వారం చేంజెస్ ఉన్నాయంటే రేట్లో పెద్ద తేడా ఏం లేదండి. మరి సూపర్ టాప్ మాత్రమే ఒక 1000 రూపాయలు అయితే తగ్గింది. 41,000 అయితే సూపర్ టాప్గా వెళ్ళడం జరిగింది ఢిల్లీ మార్కెట్లో. మరి యావరేజ్గా ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్తున్నాయంటే మంచి క్వాలిటీ ఉంది, ఫుల్ షైనింగ్ సైజు ఉన్న కాకైతే 30,000 ప్లస్ అయితే ఎక్కువగా వెళ్ళాయండి. 30 నుంచి 36, 37 దాకా అయితే ఎక్కువగా వెళ్తున్నాయి. మరి సూపర్ టాప్ మాత్రమే 40,000 పైన అయితే వెళ్తున్నాయి. 40, 42 దాకా వెళ్తున్నాయి, గమనించగలరు. మరి అదేవిధంగా మన ఛానల్లో అయితే చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీ తోటి రైతన్నలకు కూడా షేర్ చేయగలరు.